ఈ రోజు మనం చూస్తే ఇండస్ట్రీ సోలార్, ఒకవేళ సోలార్ ఇండస్ట్రీస్ వచ్చే అధ్యక్ష, ఎక్కడున్నా కూడా గవర్నమెంట్ ల్యాండ్స్ మొత్తము మాకు దమ్మో నియోజకవర్గంలో మైలవరం peddamudium మండలంలో 20,000 ఎకరాలు ప్రభుత్వ భూమి ఇచ్చారు అధ్యక్ష. అక్కడ బీసీలు, ఎస్సీలు, మైనారిటీలు పశువులు, గేదెలు, మేపలు, ఆవులు మేపుకునే దానికి కూడా స్థలాలు లేకుండా ఇచ్చేస్తున్నారు అధ్యక్ష. ఇంకొకటి ఇదే SAEL solar company ఒకటి అధ్యక్ష, అక్కడ దీంట్లో పనులు చేస్తున్నారు అధ్యక్ష. ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది. దాంట్లో చూస్తే సెయిల్ MHP2 private limited సంస్థకు సోలార్ పనులు ప్రారంభించేదానికి పర్మిషన్ వచ్చింది, ప్రైవేట్ భూములు లీజ్ తీసుకునే దానికి. అదేవిధంగా కొంతమంది పేద రైతులందరూ కూడా ఎస్సీలు, బీసీలు ఎకరా, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఉంటే వాళ్ళు లీజుకి ఇవ్వము, ఎందుకంటే ప్రభుత్వం నుంచి వచ్చేటివన్నీ రావు మాకు, ఏదైనా కూడా రైతు భరోసా కానీ అన్నదాత సుఖీభవ కానీ, అదేవిధంగా ఈ కన్వర్షన్ అయిపోతే బ్యాంకుల్లో అప్పులు తెచ్చుకునే వీలు ఉండదని చెప్పి ఇవ్వమంటే ఈ కూటమి నాయకులు, స్థానికంగానే కూటమి నాయకులు కంపెనీ కలిసి అక్కడ దౌర్జన్యంగా పట్టా భూముల్లో ఈ రోజు కూడా పేమెంట్ ఇవ్వకుండా 2 నెలలు అయింది అధ్యక్ష. మొత్తం సోలార్ వేసేసినారు అంత దౌర్జన్యంగా. ఈరోజు సోలార్ కంపెనీ వస్తే అసలు వాళ్ళు కంపెనీ వచ్చినప్పుడు ప్రజలకు తెలియజేయాలి అసలు దీంట్లో ఏం చేస్తున్నారు, వాళ్ళు అగ్రిమెంట్ చేసుకునేటప్పుడు, లీజ్ చేసుకునేటప్పుడు ప్రజలకు తెలియజేయాలి అధ్యక్ష. నేను గౌరవ మంత్రి లోకేష్ గారు కూడా మనవి చేస్తున్నా, దౌర్జన్యంగా పట్టా భూముల్లో సోలార్ వాళ్ళు వాళ్ళతో కన్సెంట్ లేకుండా దౌర్జన్యంగా వేసేశారు. ఇప్పటికి కూడా ఉన్న ఫీల్డ్ మీద మంత్రి గారిని ఒక అధికారిని పంపించి చూపియండి, ఎంత దౌర్జన్యం చేస్తున్నారు. అక్కడ కూటమి నాయకులు కంపెనీ కలిసి చేస్తున్నారు, పేదవాళ్ళను బీదవాళ్ళను ఇబ్బంది పెడుతున్నారు. దాని మీద చర్య తీసుకోవాలని మంత్రి గారిని నేను కోరుతా ఉన్నా.
ప్లీజ్ ప్లీజ్ ముగించండి సుబ్బారెడ్డి గారు.
అదేవిధంగా peddamudium మండలంలో అధ్యక్ష దివకలటాల్లో అదేవిధంగా ఒక dalmia cement ఫ్యాక్టరీకి సంబంధించి సమయం తక్కువ ఉంది కాబట్టి నేను తొందరగా క్లుప్తంగా ముగిస్తా.
సుబ్బారెడ్డి గారు ప్లీజ్.
dalmia cement ఫ్యాక్టరీ గతంలో వచ్చింది అధ్యక్ష. అక్కడ ఏమైందంటే అధ్యక్ష, ప్లాంట్ నిర్మాణం చేసేటప్పుడు బై మిస్టేక్ వాళ్ళు ఒక హైవేకి దగ్గరలో పెట్టుకోవాలని చెప్పి అక్కడ దుగ్గనపల్లి అనే వాగుకు, అదేవిధంగా నవాపేట అలుగు వాగు అనే 2 వాగుల దగ్గర వరద ప్రవాహానికి అడ్డంగా, వాగులకు అడ్డంగా ఫ్యాక్టరీ నిర్మాణం చేయడం వల్ల అక్కడ ఏమైపోయింది అధ్యక్ష, ఆ కరువు ఉన్నది, వర్షాలు పడలేదు అప్పుడు. తర్వాత ప్లాంట్ పూర్తి అయ్యేటప్పుడు మొత్తం వర్షం వస్తే ప్లాంట్ 4 అడుగుల మొత్తం 1 కిలోమీటర్ అడల్పున ప్లాంట్లో సహా నీళ్లు పారినాయి అధ్యక్ష. తర్వాత ఏమైపోయింది, ప్లాంట్ పూర్తి చేసినారు, ఇప్పుడు పొలాలు మునిగిపోతున్నాయి. అదేవిధంగా ఒక గ్రామం మునిగిపోతుంది, ఎస్సీ కాలనీ 50 కుటుంబాల అధ్యక్ష. ఫ్యాక్టరీకి 250 మీటర్లు ఉంటుంది. చాలాసార్లు అధికారులకు చెప్పినా పట్టించుకోకపోతే లోకాయుక్తకు పోతే లోకాయుక్త, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అందరూ కూడా ఇచ్చినారు, ఈ ఫ్యాక్టరీ నిర్మాణం తప్పు అక్కడ పెట్టడం వల్ల దానివల్లనే పంట పొలాలు మునిగిపోతున్నాయి, ఆ గ్రామం మునుగుతా ఉంది, దాన్ని సురక్షిత ప్రాంతానికి రీలొకేట్ చేయాలని గవర్నమెంట్కి వాళ్ళు రికమెండ్ చేస్తే, ఈ ప్రభుత్వంలో నేనే ఇదే హౌస్లో మాట్లాడితే గౌరవ మంత్రి గారు కూడా ఇండస్ట్రీస్ మినిస్టర్ ఆ రోజు చెప్పిన తర్వాత గవర్నమెంట్ ఒక జీవో ఇచ్చింది అధ్యక్ష. కలెక్టర్ ఆధ్వర్యంలో దాల్మియా వల్ల లోకాయుక్త రికమెండేషన్స్ పరిశీలించి నిర్ణయం తీసుకోమని కలెక్టర్ ఆధ్వర్యంలో జీవో ఇచ్చినారు. మన పబ్లిక్ హియరింగ్ జరిగింది అధ్యక్ష. ఈ సమస్యలన్నీ పరిష్కారం చేయకుండానే అక్కడికి వచ్చిన తర్వాత రైతులు ఆందోళన చేస్తే కలెక్టర్ గారు చెప్పారు అధ్యక్ష, జిల్లా కలెక్టర్, డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్ గారు చెప్పారు. అది పబ్లిక్ హియరింగ్ అధ్యక్ష. ఏం చెప్పారు అధ్యక్ష? నేను ఈ మీటింగ్ రాకముందే లోకాయుక్త రికమెండేషన్స్ అన్ని స్టడీ చేశాను, ఇవన్నీ వాస్తవమే, రైతుల యొక్క పంట పొలాలు దాల్మియా ప్లాంట్ వల్లనే మునిగిపోతా ఉన్నాయి, అక్కడ ఒక బండి వేశారు 2.5 కిలోమీటర్ వల్ల. అదేవిధంగా దుగ్గనపల్లె గ్రామం పూర్తిగా మునిగిపోతా ఉంది, అదేవిధంగా పాక్షికంగా నవాపేట గ్రామం మునగ గురైతుంది. ఇది అవన్నీ కూడా దాల్మియా యాజమాన్యంలోని అత్యున్నత స్థాయి వ్యక్తితో నేను పలు దఫాలు చర్చలు చేసి ఇవన్నీ కూడా భూములు కొనుగోలు చేస్తారు, గ్రామాన్ని సురక్షిత ప్రాంతానికి రీలొకేట్ చేస్తారు, ఎక్కువైన నీళ్లు డైవర్షన్ చేసి దాన్ని కెనాల్ ఏర్పాటు చేస్తారు. వాళ్ళు నాకు ఈ మీటింగ్ రాకముందే, పబ్లిక్ హియరింగ్ రాకముందే రాతమూలకంగా వాళ్ళ ఖర్చులతోనే చేస్తారని చెప్పి కలెక్టర్ గారు అనౌన్స్ చేశారు పబ్లిక్ మీటింగ్ లో. కానీ sir చాలా ముఖ్యమైనది మీ దగ్గర దాంట్లో.
Please, please, please close చేయండి.
కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది అధ్యక్ష, కలెక్టర్ అంటే డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్ ప్రభుత్వం ఆ విధంగా వాళ్ళకు దాల్మియా యాజమాన్యం రిటర్న్ గా ఇచ్చినారని చెప్పి, అదేవిధంగా ministry of forest and environment and climate change department కు ఏం రాశారు అధ్యక్ష, అన్ని చేయాల్సిన అవసరం లేదని కంపెనీ రాస్తుంది.
Please, please sir, conclude చేయండి ప్లీజ్, ముగించండి.
నేను ఇవన్నీ కూడా కలెక్టర్ గారు చెప్పింది, అదే గవర్నమెంట్ జీవో ఇష్యూ చేసింది, లోకాయుక్త ఆర్డర్ అన్ని మీ ద్వారా గౌరవ మంత్రి గారికి పంపిస్తున్నా. దీని మీద రైతులకు న్యాయం చేయాలని చెప్పి నేను మంత్రి గారిని, లోకేష్ గారిని ఇద్దరిని కోరుతా ఉన్నా.
Okay, please,
అదేవిధంగా ఎక్కడైతే ఇంకోటి అధ్యక్ష, సోలార్ కంపెనీలు, నేను గౌరవ మంత్రి గారు లోకేష్ గారు ఉన్నారు, ఈరోజు గ్రేజింగ్ ల్యాండ్ 350 ఎకరాలు, అక్కడ భూములన్నీ గవర్నమెంట్ ల్యాండ్ అన్ని ఇచ్చేశారు అధ్యక్ష. పశువుల మేత కోసం ఉంచినటువంటి గ్రేజింగ్ ల్యాండ్ కూడా పర్మిషన్ లేకుండా దౌర్జన్యంగా ఇదే సోలార్ కంపెనీ SAEL పనులు ప్రారంభించి ఆ చెట్లన్నీ నరికేసింది అధ్యక్ష, 200 ఎకరాలు.
please, please,
నేను కోరుతా ఉన్న పరిశ్రమలు రావాలా, కానీ పరిశ్రమల వల్ల రైతులు కానీ నష్టపోకూడదు, రైతులకు అన్యాయం జరగకుండా అక్కడ వాళ్ళ ఇబ్బందులు గుర్తించి రైతుల అవసరాలు, గ్రామాల అవసరాలు గుర్తించిన తర్వాతనే ల్యాండ్ అలాట్ చేయాలని చెప్పి నేను మీ ద్వారా government కోరుతా ఉన్నాను అధ్యక్ష.
please, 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 ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి.